విజయవాడ వాబే కాలనీలో కబరస్తాన్ ను కబ్జా చేసిన మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, MLC రుహుల్లా అని TDP పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. కబరిస్తాన్ ను పరిశీలించిన అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసిన బోండా ఉమామహేశ్వరరావు ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు ముస్లిం నాయకులు మాట్లాడుతూ ముస్లింగా పుట్టి ఆ కోటలో ఎమ్మెల్సీ పొందిన రుహుల్లా కబరస్తాన్ ను కబ్జా చేయటం ఎంత దుర్మార్గమని, ముస్లింలకు మసీదు తర్వాత పవిత్రమైనది కబరస్తాన్ మాత్రమేనని, రంజాన్ మాసం వచ్చే ముందు పెద్దల సమాధుల దగ్గరకు వెళ్లి గంధం వేసి పూజించిన తర్వాత రంజాన్ పండుగ చేసుకుంటారని, నలభై సంవత్సరాలుగా ఉన్న ముస్లిం పెద్దల సమాధులను చెత్త బండ్లతో తొక్కించారు, వాటిపైన గ్రావీలు వేసి పూడ్చారని, ప్రతి మతానికి ఒక ఆచారం ఉంటుందని, ఆ మతాన్ని గౌరవించడం ప్రభుత్వం యొక్క బాధ్యత అన్నారు.
కోటేశ్వరరావు కోటేశ్వరరావు పూర్తి చేస్తే వాళ్ళు ఎక్కడో గుర్తు పెట్టుకొని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి వెల్లంపల్లి సీను, చందాల సీను, అలాగే ఇక్కడ ముస్లింలుగా పుట్టి ఆ కోటాలో ఎమ్మెల్సీ పదవి పోయినటువంటి రూహుల్లా ఈరోజు ముస్లిము కబరస్థాన్ని కబ్జా చేయటం అంటే ఎంత దుర్మార్గం తయారయ్యారు వీళ్ళు అర్థమవుతా ఉంది. ముస్లిం మతంలో పుట్టినటువంటి రుహుల్లా మతాచారాలు నీకు తెలియవా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ముస్లింలకి మసీద్ తర్వాత పవిత్రమైనది కబరస్థాన్, ఇంకా వాళ్ళకి అంతకు మించి ఏం లేదు. ఇంకా మక్కా, అలాగే మసీదు, అట్లాగే కబరస్థాన్. అలాంటి కబరస్థాన్లో నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ పూడ్చినటువంటి పెద్దల సమాధుల్ని ఇష్టారీతిన చెత్తబండ్లతో తొక్కిచ్చారు, చెత్తేసి పూడ్చారు, దానిపైన గ్రావెలేసి పూడ్చారు. ఇవాళ దీన్ని కబ్జా చేయటం కోసం పథక రహస్యం చేసి వ్యూహం పన్నారు వెల్లంపల్లి సీను, అట్లాగే రుహుల్లా. నేను అడుగుతా ఉన్నా, ప్రతి మతానికి ఒక ఆచారం ఉంటుంది. ఆ ఆచారాల్ని గౌరవించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో ఆ మతాలు ఆ మతాల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవాలంటే ఆ మత పెద్దల్ని అడగాలి. డబ్బు పిచ్చతో ఈరోజు వీళ్ళు నలభై సంవత్సరాలు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఈరోజు మా మైనార్టీలకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడటానికి మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. మా సింగనగర్ ప్రాంతంలోని మా మైనార్టీ ఖబరస్థాన్కి వైసీపీ ప్రభుత్వంలో నలభై ఎనిమిది రోజులు శాంక్షన్ చేశామని చెప్పి వైసీపీ నాయకులు ఈరోజు మా మైనార్టీలకి మనోభావాలకి భంగం కలిగించినట్టుగా ఈరోజు ఇక్కడ డెవలప్మెంట్ చేయమంటే వాళ్ళు వాళ్ళ ఇష్టారీత్యంగా వాళ్ళు వ్యవహరించి కబరస్థాన్లో కూడా
నా పైకి శ్యామన్న లోగో కనపట్లా. రమణ పైకి.
వాళ్ళు మైనార్టీలకు ద్రోహం చేసినట్టుగా వాళ్ళ పనితీరు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈరోజు షబ్బే బరాత్ షబ్బే బరాత్ రోజు పండుగ సందర్భంగా పెద్దల పండుగ చేసుకునే రోజు మా మైనార్టీ కుటుంబాలన్నీ కూడా ఈరోజు కబ్రస్థాన్లోకి వచ్చి పెద్దల దగ్గర దువా చేసి వాళ్ళకి అన్నదానాలు చేయించుకొని వాళ్ళందరికీ ప్రేయర్ చేసే రోజు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఏముంది, వైసీ.